నమస్తే ఇప్పుడు మీరు వినబోతున్న కథ పేరు అత్తకు తెలిసిన నిజం ప్రేమ కథ కథ రాసిన వారు గోగినేని మణి ఇక కథలోకి వెళితే ఏమిటి అంటూ నీలమ కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఆశ్చర్యపోయింది అది చల్లని సాయంకాలమే అయినా మిట్ట మధ్యాహ్నపు టెంద ఆవిడ మొహం పైకి వచ్చింది కండగడ్డల ఎర్రబారిన మొహంతో నిజమేనా అంది మళ్ళీ గంగిగోవుల ఎదురుగా నిలబడిన శాంతమ్మ తప్పు చేసిన దానిలా తల ఉంచుకునే అవునన్నట్లు తల ఊపుతూ నిస్సహాయంగా నిట్టూర్చింది కూడా ఆవిడే పెళ్లి కూతురు తల్లి నీలమ్మ విసురుగా మాటల తూటాలు వదిలింది నా కొడుకు మీ అమ్మాయిని చేసుకుంటానని అనటమే నాకు విడ్డూరంగా అనిపించింది ఇప్పుడేమో మీ అమ్మాయే ఈ సంబంధం వద్దని చెప్పడం ఇంకా వింతగా ఉంది ఈమె గారి అందచందాలను మెచ్చి ఇంతకన్నా గొప్పవాడు వస్తాడని అనుకుంటుందా ఏమిటి అంతట్లోనే ఎవరూ ఊహించని విధంగా అప్పుడే పెళ్లిచూపుల తతంగం ముగించిన అమ్మాయి లోపలి గది నుండి వాళ్ళు కూర్చున్న చోటికి వచ్చి నీలమ్మ వైపు చూస్తూ ధాటిగా చెప్పింది రేపు మమ్మల్ని చూసిన వాళ్లంతా కాకిముక్కుకి దొండపండు అనే సామెతను గుర్తు చేసుకొని నవ్వుకోకూడదని నేను ఈ నిర్ణయం తీసుకున్నాను గంతకు తగ్గ బొంత లాంటి వాడు నాకు సరిపోతాడు మీకు ఇప్పుడు అర్థమైందిగా ఇక మీ కొడుకు ఎందుకు కోరి వచ్చాడో నేనెలా చెప్పగలను మీరే అడిగి తెలుసుకోండి ఆ అమ్మాయి ఆ రెండు మాటలు చెప్పేసి ఒక్క నిమిషం కూడా ఆగకుండా లోపలికి రువ్వున వెళ్లిపోయింది నీలమ కొడుకు వైపు నిరసనగా చూసి బాగానే అయిందిగా ఇక వెళ్దాం పదా అంటూ లేచి నిలబడింది అతను తల్లితో ఒక్క నిమిషం ఉండమ్మా అంటూ ఆ అమ్మాయి వెళ్ళిపోయిన గది వైపు వెళ్లి రెండు నిమిషాల్లో తిరిగి వచ్చాడు చిరునవ్వుతో ఆ అమ్మాయి పెళ్లికి అంగీకరించిందమ్మా ఇక పెళ్లి ఎప్పుడు ఎక్కడ లాంటి విషయాలన్నీ మీ పెద్దవాళ్ళు నిదానంగా మాట్లాడుకోవచ్చులే అన్నాడు నీలమ్మ ఒక్క క్షణం కొడుకు వైపు విచిత్రంగా చూసి రుసరుసలాడుతూనే కొడుకుని అనుసరించింది ఇంటికి రాగానే ఆ అమ్మాయికి ఏం చెప్పి ఒప్పించావురా అంటూ నిలదీసింది తల్లి కోపం చూసి విశ్వం నవ్వేశాడు గంతకు తగ్గ బొంతలా మారటానికి నేను నా రూపురేఖలని ఎలా మార్చుకోవాలో చెప్పమని ఆ అమ్మాయినే సలహా అడిగాను నా వైపు ఆశ్చర్యంగా చూసి నేనేదో ఉద్యోగం చేసి బాగా సంపాదిస్తున్నానని అనుకుంటున్నారేమో నాది చాలా చిన్న ఉద్యోగం అని అది కూడా వెళ్ళి తర్వాత మానేస్తానని చెప్పింది నేను నాకే అభ్యంతరం లేదన్నాను ఉద్యోగం చేయడం మానటం అనేది పూర్తిగా తన ఇష్టమేనని చెప్పేశాను అప్పుడు ఆ అమ్మాయి సరేనంది అసలు ఆ అమ్మాయి అంటే అంత మోదెందుకు వచ్చిందో అది చెప్పు అంటూ మళ్ళీ రెట్టించింది నీలమ్మ ప్రేమ అంతే అనేసి ఊరుకున్నాడు ఆవిడికి చిరెత్తుకొచ్చినా చేసేదేం లేక మిన్నకుండిపోయింది అవతల పెళ్లి కూతురు కాదంబరి తల్లిదండ్రులకి కూడా కూతురు పెళ్లి విషయం వింతగానే ఉంది మీ అమ్మాయిని చూడడానికి వస్తున్నాం అని మధ్యాహ్నం కబురు పంపి సాయంకాలం వచ్చారు తల్లి కొడుకు వాళ్ళు తమకి రెండు వీధుల అవతల ఉంటున్నా వాళ్లేనని వీళ్ళకి అప్పుడే తెలిసింది తాము పిల్లకి కట్నకానుకలు అంటూ ఏమీ ఇవ్వలేరు పిల్ల రూపురేఖలు చాలా సాదాసీదాగా ఉంటాయి చదువు సంధ్యలు ఎన్నదగినవి కావు ఏదో షాపులో పనిచేస్తుంది పెళ్లి కావటం కష్టమేనని అభిప్రాయంతో ఉన్న పిల్ల తల్లిదండ్రులకు ఇలా ఎదురు సంబంధం వెతుక్కుంటూ రావటం విడ్డూరమే అనిపించింది వయసు మళ్ళిన వాడెవరో అయి ఉంటాడు పిల్లను చూడటానికి వచ్చినప్పుడు కట్నం ఇవ్వలేని తమ స్థితిగతులు తెలుసుకొని వాళ్లే వెనక్కి వెళ్ళిపోతారని వాళ్ళు ఊహించారు అయితే వాళ్ల అంచనాకి భిన్నంగా అబ్బాయి చిన్నవాడు అందంగా ఉన్నాడు మంచి ఉద్యోగం ఉందని తెలిసి మరి ఆశ్చర్యపోయారు పెళ్లి జరిగిపోయింది విశ్వం సరదాగా హుషారుగా ఉన్నాడు పెళ్లిలో కానీ నీలమ్మ పెళ్లి కూతురు కాదంబరి మాత్రం ఆ పెళ్లికి కారణం తెలియకనేమో ముభావంగా ఉండిపోయారు విశ్వం వాళ్ల ఉదాసీనతను గుర్తించాడు కానీ తను చేయగలిగిందేమీ లేదన్నట్లుగా మౌనంగానే ఉండిపోయాడు కాదంబరి అత్తారింటికి కాపురానికి వచ్చేసింది పాలనని సక్రమంగా నిర్వర్తించడం చూసి నీలమ్మ కొంత సంతృప్తి పడింది తనకి ఆరోగ్యం సరిగ్గా లేనందువలనే ఇలాంటి పనిమంతురాలైన అమ్మాయి అయితే బాగుంటుందని కొడుకు అనుకున్నాడేమోనని పెళ్ళికి కారణం అదే అయి ఉంటుందని ఊహించింది అయితే అది నిజం కాదని ఆమెకు తొందరలోనే తెలిసి వచ్చింది ఒకరోజు పెరట్లో నుంచి నీళ్లు బిందితో లోపలికి వస్తూ గడప తగిలి కాదంబరి బోర్లో పడిపోయింది దాంతో బెడ్ రెస్ట్ తీసుకోవాల్సిన అవసరం ఏర్పడింది ఏం చేయాలా ఎవరిని సాయానికి పిలవాలా అని ఆలోచనలు చేస్తున్న నీలమ్మకు అంతా తను చూసుకోగలనని భరోసా ఇచ్చాడు విశ్వం కానీ ఆవిడకు నమ్మకం కుదరక నీ వల్ల ఏమవుతుందిరా అంది కానీ ఆ మరునాటి నుండి కొడుకు చేస్తున్న పనులు చూసి ఆవిడ విస్తుపోయింది తెల్లవారుజామునే లేచి ఇంటి పనులు తల్లి సలహాతో వంట పనులు పూర్తి చేయటమే కాక కాదంబరికి చేయవలసిన పనులు చకచకా చేస్తున్నాడు ఒళ్ళు తుడవడం దగ్గరుంచి భోజనం చేయించడం వరకు కొడుకు చేయడం చూసి నీలమ్మ ఇలాంటి చాకరీ చేయాల్సి వస్తుందేమిట్రా అంటూ నిట్టూరిస్తే విశ్వం బాగుందమ్మా రోజు మనల్ని కూర్చోబెట్టి అన్ని పనులు చెక్కబెట్టే కాదంబరి కొన్నాళ్లు మంచం మీద ఉండాల్సి వస్తే ఈ మాత్రం చేయడం కూడా గొప్పేనా అన్నాడు ఆ సమాధానం నీలమ్మకే కాదు కాదంబరికి విచిత్రంగానే అనిపించింది ఇప్పుడు ఇంట్లో వాళ్ళు ముగ్గురే కాకుండా ఇంకొక చిన్న పిల్లాడు ఉన్నాడు ఆ పిల్లాడి పనులన్నీ మంచం మీదే నుంచే కాదంబరి చెప్తుంటే విశ్వం తల్లి సహాయంతో చేస్తున్నాడు ఆ మధ్య విశ్వం పిలుపుతూ ఆ ఇంటి అల్లుడు కాంతారావు వీళ్ళింటికి వచ్చాడు ఐదారేళ్ల క్రితం విశ్వం అక్కయ్య యాక్సిడెంట్ లో చనిపోయింది కాంతారావుకి మళ్లీ పెళ్లి చేయాలని అతని పెద్దవాళ్లు ప్రయత్నాలు చేస్తుంటే చాలా సంబంధాలు మూడేళ్ల కొడుకుని చూసి వెనక్కి వెళ్ళిపోయాయంట ఈ విషయం తెలిసిన విశ్వం అతనిని ఓసారి పిల్లాడిని తీసుకురమ్మని పిలవడం జరిగింది అతను వచ్చిన రోజున నీలమ్మ ఎవరో దగ్గర బంధువులను పిలిపించి ఆ పిల్లాడి పేరున వాళ్లకున్న పొలంలో ఎంత పెడతారు పోషణ వివరాలు లాంటివన్నీ మాట్లాడుతుంటే కాదంబరి వాళ్ళ దగ్గరికి వచ్చి ముడుచుకుపోయి కూర్చున్న ఆ చిన్న పిల్లాడిని తీసుకొని లోపలికి వెళ్ళబోయింది నీలమ్మ కాదంబరితో ఏ విషయం తేలకుండానే ఇంట్లోకి తీసుకెళ్తున్నావు ఎందుకు అని నిలదీసింది వీడికి వయసులో కావాల్సింది అమ్మలాలన మాత్రమే అది నేను ఇవ్వగలను ఇక పాస్తుల వ్యవహారం మీ పెద్దవాళ్ళు చూసుకోండి దానికి నాకేం సంబంధం లేదు పిల్లాడు పెద్దయ్యాక స్వతంత్రంగా బతకగలిగేలా చదువు సంచూ బాధ్యత చూసుకుంటే సరిపోతుంది అని కాదంబరి చెప్పేసింది కాంతారవు వెంటనే లేచి నిలబడి నా పిల్లాడికు బంధం ఏర్పడింది వాడి గురించి నాకు ఇక దిగులు లేదు ఇక పొలం ఎంత ఏమిటి అనే విషయాలు పెద్దలు ఎలా అంటే అలానే చేస్తాను కాదనేది ఏం లేదు అంటూ వెళ్ళిపోయాడు అలా వాడి పంపకం కాదంబరి చేతుల్లోకి వచ్చేసింది ఆ రోజు గదిలో కూర్చున్న తల్లి దగ్గరకు వచ్చి విశ్వం హుషారుగా చెప్పాడు అమ్మ రోజులాగానే బుజ్జిని అత్త దగ్గర కూర్చో నిద్ర వస్తే పక్కనే పడుకో అని చెబుతుంటే వాడు ఏమన్నాడో తెలుసా అత్త కాదు అమ్మ అన్నాడు నీలమ్మ కొడుకు వైపు అవునా అంటూ ఆశ్చర్యంగా చూసింది ఆ తర్వాత మెల్లగా అంది రక్త సంబంధం ఉన్న నాకంటే ఏ బంధం లేకపోయినా కాదంబరి వాడిని అమ్మలాగానే ఆధారంగా చూస్తుంది నాకదే ఆశ్చర్యంగా ఆనందంగా ఉంది విశ్వం చిరునవ్వుతో నేను ఎందుకు బావని పిల్లాడిని తీసుకురమ్మని పిలిచానో ఇలాగే జరుగుతుందని నేను ఊహించాలే అన్నాడు నువ్వు ముందే అలా ఎందుకు అనుకున్నావురా అంటూనే కొడుకు వైపు నిశితంగా చూసి ప్రేమ అని చెప్పి ఊరుకుంటావు కాని ఏదో కథ ఉందనిపిస్తోంది అది చెప్పు అంది మళ్ళీ కొడుకు చేయి పట్టుకొని లాగి తన పక్కన కూర్చోబెట్టుకొని చెప్పు అంది సరే చెబుతాలే అంటూ విశ్వం మొదలు పెట్టాడు ఒక రోజు నా స్నేహితుడిని కలవటానికి వెళ్ళి తిరిగి వస్తూ ఓ పార్కులో కాసేపు విశ్రాంతిగా కూర్చుందామని ఓ సిమెంట్ బెంచి చూసుకొని కూర్చున్నాను సరిగ్గా ఆ బెంచికి అటువైపు ముగ్గురు అమ్మాయిలు కూర్చున్నారు ఇటువైపు నేను ఒక్కడినే ఖాళీగా కూర్చోవడం వలన నా వాళ్ళ మాటలన్నీ నా చెవిని వాళ్ళ మాటలన్నిటిని బట్టి నాకు అర్థమైంది ఏంటి అంటే వాళ్ళు ముగ్గురు ఒకే చోట ఉద్యోగం చేస్తున్నారు ఆ రోజు వారానికి ఒకసారిగా వాళ్ళ ఓనర్ ఇచ్చే జీతం డబ్బుని ఆ రోజుకి సెలవుని తీసుకొని మరో చోట ఇంకో మంచి ఉద్యోగానికి ఇంటర్వ్యూకి వెళ్లాలని అనుకున్నారు వాళ్ళు వస్తున్న దారిలో ఒక వారన తుప్పల్లో పడి ఉన్న ఒక ఆవిడిని చూశారు మొహం నిండా రక్ రక్తచారికలతో కొను ఊపిరితో మూలుగుతున్న ఆవిడిని చూసి వాళ్లకు ఏం చేయాలో పాలుపోలేదు ఇద్దరు అమ్మాయిలు వాళ్ల పని మీద వాళ్ళు వెళ్లిపోతే ఒక అమ్మాయి మాత్రం తను వాళ్లతో రాలేనని చెప్పి ఆవిడను ఒక ఆటో అతని సహాయంతో హాస్పిటల్కి తీసుకెళ్లి చేర్చింది తన దగ్గరున్న డబ్బుతో మందులు కొనిచ్చి ఆమెకు మెలకువ వచ్చాక నంబర్ తీసుకొని వాళ్ళ వాళ్లకు కబురు చేస్తామని హాస్పిటల్ వాళ్ళు తెలియజేశాక వచ్చేసి అక్కడ కూర్చుంది చేతిలో ఉన్నదంతా ఖర్చు చేసి వాళ్ళ దగ్గర నుండి వసూలు చేసుకోకుండా వచ్చేసావు ఈ వారం అంతా ఎలా అని ఓ అమ్మాయి అడిగితే ఏదోలా జరుగుతుంది లేదు డబ్బుదేముంది వచ్చే వారం మళ్ళీ అందుతుందిగా పెద్ద ఆవిడ అందులోనూ మన ఊరి మనిషి అలా పడి ఉంటే ఎలా వదిలేసి వెళ్ళగలను అని చెప్పింది అమ్మాయి మన ఊరి మనిషి కాకపోతే వదిలేయచ్చా అనే ప్రశ్న వచ్చింది అప్పుడు మన రాష్ట్రానికి చెందిన వారేగా అనుకుంటూ అంది జవాబుగా మన రాష్ట్రానికి కాకుండా ఏ ఉత్తరాది వాళ్ళు అయితే పట్టించుకోనక్కర్లేదంటావా అనే ప్రశ్న మళ్ళీ వచ్చింది అప్పుడు మన దేశస్తురాలే కదా అనుకుంటాను అంది ఏ విదేశీరాయలు అయితేనో అడిగితే అప్పుడు కూడా ఎవరిదైనా ప్రాణమేగా మనుషులమేగా అనుకుంటా అంతేనా అంటూ నవ్వుతూ వాళ్ళకి జవాబు చెప్పి లేచి నిలబడింది అమ్మాయి నేనప్పుడు తల తిప్పి చూశాను ఒకే ఒక సేపు చూసిన చాలా సాదా సీదాగా అనిపించే ఆ అమ్మాయిలో అపురూపమైన అందం ఏదో నాకు అనిపించింది ఆ అమ్మాయి మాటల్లో వెళ్ళి విరిసిన ప్రేమతత్వం మానవత్వం వలన కాబోలు వాళ్ళు వెళ్ళిపోయిన కాసేపటికి హాస్పిటల్ నుండి నాకు ఫోన్ వచ్చింది మీ అమ్మగారు ఎక్కడికో వెళ్తుంటే దొంగలెవరో మెడలో గొలుసు కోసం గాయపరిచి రోడ్డు వారా తుప్పల్లోకి లాక్కెళ్ళి పడేసిపోయారు ఎవరో అమ్మాయి చూసి ఇక్కడ చేర్చింది ఇప్పుడే ఆమెకు మెలకు వచ్చింది అని చెప్పారు పార్కులో ఆ అమ్మాయిలు మాట్లాడుకున్నది నీ గురించేనని నాకు అర్థమైంది అప్పుడు ఎదురు తిరగడం వలనే అలాంటి అనర్థం జరిగిందని నువ్వు చెప్పావు తర్వాత జరిగింది నీకు తెలిసిందేగా అమ్మా కొన్నాళ్ళ తర్వాత మనకి దగ్గరలో ఒక వీధిలో ఆ అమ్మాయి కనిపించేసరికి వెంబడించి అడ్రస్ తెలుసుకున్నాను నీ మొహం నిండా రక్తపు మరకలు ఉండడం వలన నిన్ను చూసినప్పుడు కాదంబరి గుర్తిపట్టలేదేమో అంటూ ముగించాడు విశ్వం గుమ్మం దగ్గర నుండి ఎవరో కదిలి వెళ్ళినట్లు అనిపించి విశ్వం వెంటనే లేచి వెళ్ళాడు కాదంబరి మెల్లగా గోడ పట్టుకొని నడవడం చూసి నువ్వెందుకు లేచావు కినుకుగా అడిగాడు కాదంబరి అతని వైపు కళ్ళు విప్పార్చి చిరునవ్వుతో చూసింది మొదటిసారిగా ఆమె మొహం నిండా పరుచుకున్న ఆనందాన్ని వెలుగుని చూసి విశ్వం ఆశ్చర్యపోయాడు కాదంబరి మెల్లగా అంది లేచాను కాబట్టి నాకు విషయం తెలిసింది నాలోని ప్రేమతత్వాన్ని గుర్తించి గౌరవించిన మీలోని దైవత్వానికి తల వంచి నమస్కరిస్తున్నాను అంటూ భావోద్వేగంతో విశ్వం చేతిలో మొహం దాచుకుంది కాదంబరి నీతో కలిసి జీవితం పంచుకోవడం వల్ల నా జీవితం ఆనందంగా గడిచిపోతుందనే స్వార్థమే తప్ప ఇందులో నా గొప్పతనం ఏమీ లేదు అన్నాడు విశ్వం కోడలలోని అందాన్ని మొదటిసారిగా గమనించిన నీలమ్మ ఆనందంగా మనసులోనే వాళ్ళని ఆశీర్వదించింది కథ కంచుకి మనం